అమెరికా ఇరాన్ మధ్యలో జరుగుతున్న యుద్ధంలో అయితే ఖతర్లో కూడా బాంబులు అయితే పడ్డాయి. అసలు ఏం జరిగిందంటే ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్న వాళ్ళు అయితే అమెరికా అయితే మధ్యలో వచ్చింది. ఇప్పుడు అమెరికా వల్ల అయితే ఈ గల్ఫ్ దేశాల్లో అయితే బాంబులు అయితే పడ్డాయి. ఇప్పుడే ఖతర్లో అయితే పడింది బాంబు. నాలుగు దేశాల అమెరికా స్థానాలపై ఇరాన్ దాడి అయితే చేస్తుంది. మిడిల్ ఈస్ట్ లోని అన్ని అమెరికా మిలిటరీ స్థానాలను ఇరాన్ టార్గెట్ చేసింది. ఖత్తర్ తో పాటు ఇరాన్, బహ్రెయిన్, కువైట్ లోని యుఎస్ మిలిటరీ బేస్లపై ఇరాన్ దాడి అయితే చేస్తుంది. ఖత్తర్ రాజధాని దోహాలోనే పేలుళ్ళ శబ్దాలు అయితే వినిపించాయి. ముందు జాగ్రత్తగా ఖత్తర్ అమెరికాతో పాటు ఈ నాలుగు కంట్రీలను అయితే ఇరాన్ అయితే టార్గెట్ అయితే చేసింది. ఇంకా అయితే అమెరికా అయితే ఇరాన్ తో గెలకకుండా ఉండింటే కనుక ఈ పాటికి ఇంత దూరం వచ్చేది కాదు. ఇప్పుడు ఖత్తర్లో అయితే జనాలు అయితే చాలా అయితే చాలా భయపడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు భయం భయంగా ఉంది. అరబ్ కంట్రీలో ఉన్న వాళ్ళు అయితే చాలా జాగ్రత్తగా ఉండండి. మన ఇండియా వాళ్ళు, వేరే కంట్రీ వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఎప్పుడు ఏ టైంలో ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కాదు. ఇప్పుడైతే ఖతర్లో కూడా పడ్డాయి. ఖతర్కి ఆనుకొని కువైట్ అయితే ఉండాది, కువైట్కి ఆనుకొని బహ్రెయిన్ అయితే ఉన్నాయి. ఈ అరబ్ కంట్రీలో చాలా ఇంకా మిగతా కంట్రీలు ఉన్నాయి. దాంట్లో ఇంకా ఏం జరుగుతుందో ఏమో ఎవరికి అర్థం కావడం లేదు. అందరూ ఖతర్లో ఉన్న మన ఇండియా వాళ్ళు, వేరే కంట్రీ వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక జాగ్రత్తగా ఉండండి. మీ ఇష్టమైన దేవుణ్ణి ప్రేయర్ చేసుకోండి.